హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లైఫ్ ఏ విధంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. రీడింగ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి కామెంట్ పెట్టండి, మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి. ఈరోజు పౌర్ణమి అంటున్నారండి, చంద్రగ్రహణం అని కూడా చెప్తున్నారు. గ్రహణం టైంలో గర్భిణీ స్త్రీలు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. గ్రహణం నైట్ ఉంది కాబట్టి భోజనం 6:30 లోపే తినేసేయండి అందరూ. గర్భిణీ స్త్రీలు అయితే ఫ్రూట్స్ దగ్గర పెట్టుకోండి. ఫ్రూట్స్ తీసుకోవచ్చు. చాలా కేర్ఫుల్గా ఉండాలండి గర్భిణీ స్త్రీలు. సారీ అండి, మా పై వాళ్ళు ఎప్పుడు సౌండ్స్ చేస్తూనే ఉంటారు, మీకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది, నేనేం చేయలేను. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి.
పార్టీయింగ్, స్నేహితులతో గడుపుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు, సింగిల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు, ప్రస్తుతం ఆ క్షణాన్ని ఆస్వాదిస్తున్నారు. అలా ఉన్నారండి మీ పర్సన్, హ్యాపీగా ఉన్నారు. స్వాట్ అండ్ రోజ్, స్పష్టంగా ఉన్నారు, నిజాయితీగా సంకల్పం గట్టిగా అనుకొని ఉన్నారనమాట. నిజాన్ని అంగీకరిస్తున్నారు, తప్పుడు విషయాలు ఏమైనా ఉంటే తీసేసుకుంటున్నారు. కొత్త విషయాలను తెలుసుకుంటున్నారు, రహస్యాలు ఏమైనా బయటపడటం, నిజం తెలిసి ముందుకు వెళ్తున్నారు. వారు తెలుసుకోవాల్సిన రహస్యాలు ఏవో తెలిసిపోయినాయి వారికి, నిజం తెలిసి ముందుకు వెళ్తున్నారు అన్నమాట. ఇక తనలో మార్పు లేదంటే రూపాంతరం జరుగుతుందన్నమాట, దానికి సంకేతం అని చెప్తున్నారు. ప్యాషన్, మీ మీద బాగా ఆకర్షణ ఉందండి తనకి, మీతో కలిసి ఉండాలి, రొమాన్స్డ్గా ఉండాలి అని ఫీల్ అవుతున్నారు. ఒకరు ఒకరు కలిసిపోయేలా ఆ అనుభూతి కలగాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఎవరితోనైనా కూర్చొని మాట్లాడటం, తన మనసులో ఏమనిపిస్తుందో అవి వారికి షేర్ చేసుకోవటం, కొత్త స్నేహాలను ఏర్పరచుకోవటం చేస్తున్నారు. ఒక కొత్త కనెక్షన్ ఏర్పడే అవకాశం కూడా ఉంది వారిలో, ఆ విధంగా తయారై ఉన్నారు. కఫిన్, శవపేటిక, ఒక దశ ముగిసి కొత్త దశ మొదలవుతుంది. పాత సంబంధం, పాత అలవాట్లు ముగిసిపోయినాయి. పునర్జన్మలాగా కొత్త ఆరంభం రావాలి అని కోరుకుంటున్నారు. సారీ, అనుకోని మార్పులు, ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. అకస్మాత్తుగా కొన్ని విషయాలు జరిగి వారి జీవితాన్ని మారుస్తున్నాయి, మార్చే అవకాశం ఉంది. ఈ టైం ట్రాన్స్ఫర్మేషన్ టైం అండి.
పెళ్ళి కాని వారికైతే ఎంగేజ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళి కాని వారికి ఎంగేజ్మెంట్ అవుతుంది. పెళ్ళి అయిన వారికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇలా ఉన్నాయండి. ఓవరాల్గా ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, వారి జీవితంలో సరదా, స్నేహం, ఎంజాయ్ చేసే సమయాలు జరుగుతున్నాయి ఇప్పుడు. కానీ నిజం తెలుసుకోవాల్సిన టైం వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఒక దశ ముగిసి కొత్త ఆరంభం జరిగే టైం అన్నమాట ఇది. కొన్నిసార్లు ఆకస్మికంగా ఊహించిన విధంగా కొన్ని జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఈ మార్పులన్నీ చివరికి బలమైన ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. మీ వైపు ఒక కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది, అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మొత్తం మీద ఇది ఒక లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది తన జీవితంలో, మీ పర్సన్ జీవితంలో. సరదా నుండి నిజం తెలుసుకోవటం, ముగింపు నుండి కొత్త ఆరంభం దగ్గరికి వెళ్ళటం, చివరికి నిజమైన ప్రేమ కమిట్మెంట్ వైపు అడుగులు వేస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇలా ఉందండి మీ పర్సన్ థింకింగ్. ఇప్పుడు చంద్రగ్రహణం పౌర్ణమి అంటున్నారు. మూనాలజీ కార్డ్స్ ద్వారా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూద్దామండి. చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి కాబట్టి మీరు పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ ఉంటే తీసేసుకోండి. ఈరోజు నెగిటివ్ అసలు మాట్లాడుకోకుండా, నెగిటివ్ మనసులోకి రానివ్వకుండా జాగ్రత్త పడండి. యూనివర్స్ని నమ్ముకోండి. మీకు ఇష్టమైన దేవుడు నామాన్ని జపిస్తూ ఉండండి. ఈరోజు 9 నుంచి నైటు 11 గంటలకు స్టార్ట్ అవుతుంది చంద్రగ్రహణం. 11 నుంచి 1:30 ఈ టైంలో మీరు జపం చేసుకున్నట్లయితే, ఒక్కసారి జపం చేస్తే కోటి సార్లు జపం చేసిన అంత పుణ్యం వస్తుందంట. మీరు ఏదనుకుంటే అది జరిగే అవకాశాలు ఉంటాయి. పాజిటివ్గా ఉండండి. మీరు చేసుకోవాల్సిన ఒక భగవంతుని నామం, మీకు ఇష్టమైన నామం, మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుని నామం జపిస్తూ ఉండండి. మంచి జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉంటారు.
మూనాలజీ కార్డ్స్ మనకేం చెప్తున్నాయో చూద్దామండి. నెగిటివ్ ఆలోచనలు చేయకండమ్మా, రేపు చాలా పవర్ఫుల్ డే అంటున్నారు. పాజిటివ్గా ఉండండి, అంత పాజిటివ్గానే ఆలోచించుకోండి. ఏది జరిగినా మనకి పాజిటివ్గానే జరిగే విధంగా ఆలోచించుకోండి. అందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుందాం భగవంతుని. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. Communication is key. మీరు ఏదైనా చెప్పాలన్నా మీరు ఎదుటి మనిషికి వ్యక్తపరచాలి. వ్యక్తపరచగలిగితేనే మీకు మీరు అనుకున్నవి జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు. Communication is key. మీరు సైలెంట్గా ఉంటే పనులు అవ్వవు. మీరు ఏదైనా వ్యక్తీకరణ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి అని చెప్తున్నారు. కొత్త ఆరంభం వస్తుందంటండి. దీనిలో కూడా అదే చెప్పారు మనకి టారో కార్డ్స్లో కూడా. కొత్త ఆరంభం వస్తుంది, న్యూ స్టార్ట్ is coming అంటున్నారు. You and your loved ones are safe. మీరు మీ జీవిత భాగస్వామి, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారు సేఫ్గానే ఉన్నారు అని చెప్తున్నారు. Hold your vision. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని హోల్డ్ చేసి పట్టుకోండి. మీ విజన్ని జాగ్రత్తగా హోల్డ్ చేసి పట్టుకోండి అంటున్నారు. స్పిరిచువల్గా, ప్రాక్టికల్గా, బ్యాలెన్స్డ్గా ఉండండి అని చెప్తున్నారండి. స్పిరిచువల్గా, ప్రాక్టికల్గా, బ్యాలెన్స్డ్గా ఉండండి, మీరు ఏదైనా చేయగలరు అని చెప్పి చెప్తున్నారు. మనం ఇచ్చేదాన్ని తీసుకునేదానికంటే ఇచ్చేది చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు.
మనం తీసుకునే దానికంటే ఇచ్చేది చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. అంటే మీరు తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేర్చుకోండి అని చెప్పటం అన్నమాట యూనివర్స్. లక్ మీ సైడే ఉందంటున్నారండి. Luck is on your side అంటున్నారు. You are good enough, చాలా కష్టపడ్డారు మీరు అని చెప్తున్నారు. మీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. Your hard work is paying off. మీరు చేసిన హార్డ్ వర్క్కి మీకు ప్రతిఫలం అందుతుంది అంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి you are very close to achieving your goal. మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో ఆ గోల్కి చాలా దగ్గరలో ఉన్నారంటండి. అందువల్ల మీరు అనుకున్నవి సక్సెస్ అయ్యే దశలో ఉన్నారు. భయపడిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు. యూనివర్స్ ఏంజల్స్ మనకేం చెప్తున్నారో చూద్దామండి. ఓవరాల్గా మనకేం చెప్తున్నారు? మీరు కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి. మీలో మీరు అనుకుంటే కుదరదు, ఎదుటి మనిషికి వ్యక్తీకరిస్తేనే ఎదుటి మనిషికి తెలుస్తుంది అని చెప్తున్నారు. మీరు మీ లవ్డ్ వన్స్ సేఫ్గా ఉన్నారని చెప్తున్నారు. మీ విజన్ని హోల్డ్లో పెట్టుకొని ఉండమన్నారు. మీరు చాలా కష్టపడి ఉన్నారు. లక్ మీ వైపే ఉంది. మీరు అనుకున్న పనులు చాలా దగ్గరలో ఉన్నారంట రీచ్ అవ్వడానికి. రికవరీ, మీరు రికవరీ అవ్వమని చెప్తున్నారు మిమ్మల్ని. ఎస్, మీరు బాధలో ఉంటే రికవర్ అవ్వండి. ఎస్, ఫర్గివ్నెస్. మీరు ఏదైనా బాధలో ఉంటే రికవర్ అవ్వమంటున్నారు. అలా అయినట్లయితే మీకు అంత మంచి జరుగుతుందని చెప్తున్నారు. ఏదైనా క్షమించడం నేర్చుకుంటే మీకు అంత మంచి జరుగుతుందని చెప్తున్నారండి యూనివర్స్ ఏంజల్స్. ఇలా ఉన్నాయండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.